ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
మనకి వడ్డించి పెట్టారు, మన ఇష్టం వచ్చినట్టు. మనం మామూలుగా ఆ పుస్తకాలు చదవకూడదు, ఈ పుస్తకాలు చదివితే ఏమొస్తుంది, ఆ పుస్తకాలు చదివితే ఏమొస్తుంది అని చెప్పి వెర్రి వెర్రి మాటలు మాట్లాడద్దు. పుస్తకంలో ఉన్న విషయం మస్తకంలో నుంచి వచ్చిందని మాత్రం గుర్తుపెట్టుకోండి. అది బుర్రలోంచి వచ్చింది. ఎవరి బుర్రలోంచి వచ్చింది? నేను అనేటువంటి వాడి యొక్క బుర్రలోంచి వచ్చింది. ఆ విషయాలే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఆ పుస్తకంలో నిక్షిప్తం చేసిన వాళ్ళనే ఆ పుస్తకంలో ఉన్న విషయాలు మనం చదువుకోగలుగుతున్నాం. ఆ పుస్తకంలో ఆ విషయాలు లేకపోయినట్లయితే మనకు చదువు ఎక్కడ వస్తుంది? మనం ఎలా నేర్చుకుంటాం? విచారణ చేస్తాం, విచారణ చేస్తూ ఉంటాం. విచారణ చేయడానికి మనకు ఒక ఎవిడెన్స్ ఉండాలి కదా, అది ఏదో ఒకటి ఆధారం ఉండాలి కదా. ఆధారం లేకుండా విచారణ ఎలా చేస్తాం? అడవి అంటుకుందట పూర్వకాలంలో ఎప్పుడూ మనుషులు గుడ్డలు కట్టక మునుపు, వస్త్రాలు లేని మునుపు, అడవి మనిషిలా తిరుగుతూ ఉన్నప్పుడు, పచ్చి మాంసం తింటూ ఉన్నప్పుడు అడవి అంటుకుందట అనుకోకుండా. అడవి అంటుకుంటే వీళ్ళందరూ కంగారు కంగారుగా మామూలుగా కొన్ని పరిగెట్టుకు వెళ్ళిపోతూ ఉంటే అందులో కొన్ని జంతువులు కాలిపోయినాయి ఆ అడవి అంటుకోవడం వల్ల. ఆ కాలిపోయినటువంటి జంతువులు తింటే రుచిగా ఉంది. ఆహా, కాలిస్తే పదార్థం బాగుంటుంది అని జ్ఞానం వాడికి వచ్చింది. ఇప్పుడు ఏపుళ్ళు లేపుతున్నాం మనం. వాడు చెప్పకపోతే ఏపుళ్ళు ఎక్కడ ఏమని మనకి ఎక్కడ? అంచేత ప్రతి విషయాన్ని కూడా ఏంటి చాలా మంది కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, కందార్థ పుస్తకాలు ఎందుకు మీకు, కందార్థ పుస్తకం వచ్చే మామూలు వచ్చేస్తుందా? రావాలి, పుస్తకాలు చదువుకోవాలి. చదువుకున్న దాంట్లో మామూలుగా ఆ విషయాన్ని గురువు ద్వారా తెలుసుకోవాలి. నీకు ఈ విషయం తెలియదు, ఏమీ తెలియకుండా గురువుగారి దగ్గరికి వెళ్ళి పరమార్థం PARIPURNA అంటే ఏం చేస్తున్నారు? ఒక అర్థం పర్థం ఉండాలి, ఎవరు ఏ మాటలు మాట్లాడారు ఏంటి. అంచేత పుస్తకం హస్తభూషణం, చేతికి ఒక భూషణ అలంకారం లాంటిది ఏంటి. అందుకే చూడండి, మనం కొంతమందిని చూసి మనం నేర్చుకోవాలి. చదువు సంగీతం లేనటువంటి వాళ్ళు బైబిల్ పట్టుకుని మామూలుగా పరసులో పెట్టుకుని దాన్ని పవిత్రంగా సంకర పెట్టుకుని మామూలు చర్చికి వెళ్తారు. కందార్థ పుస్తకం మామూలుగా కొనుక్కుని పట్టుకురావాలి మీరు. అదే ఎందుకు వచ్చినాయండి నేను సరే, ఆ కథ అంతా వదిలేద్దాం. ఎప్పుడోకప్పుడు నేను ఒక గంట సేపు మామూలుగా కూర్చుని చెప్పాలనుకుంటున్నాను ఈ విషయాలన్నీ కూడా. ఎందుకనంటే ఈ సాంప్రదాయం అనేది ఎట్లా వచ్చింది, ఏటి, ఎక్కడి నుంచి వచ్చింది, పుస్తకాల్లో ఉంటే వచ్చిందా, పుస్తకాల్లో రాకుండా వచ్చిందా, అసలు మామూలుగా అనుభవాన్ని మామూలు తెచ్చుకున్నటువంటి వారు ఎవరు, ఆ అనుభవాన్ని మామూలుగా కింద వాళ్ళకి చెప్పినటువంటి వారు ఎవరు, ఆ చెప్పిన దాన్ని పుస్తకాల్లో మామూలుగా ముద్రించినటువంటి వాళ్ళు ఎవరు, ఆ ముద్రించిన దాన్ని చదువుకుని మనం అర్థం చేసుకుని గురువు గారి దగ్గర ద్వారా వెళ్ళి మనం తెలుసుకుంటా ఉన్నాం. అంచేత రూపాయి ఖర్చు అవ్వకూడదు, మనకి పరమాత్మను తెలుసుకోవాలి. ఎక్కడ తెలుస్తుంది? గురువుగారికి రూపాయి ఇద్దరిని జేబులో తడుకుంటాడు, రూపాయి డబ్బులు కూడా లేవుడు బాబు అంటాడు. మన తనువు మనసు ధనం అన్ని దారిపోయిస్తానంటాడు. ఏం దెబ్బ ఏంటి ఇవన్నీ మాటలకైనా కాదు. అంచేత ఇటువంటి విషయాలన్నీ కూడా సాంప్రదాయకులైనటువంటి వాళ్ళు జాగ్రత్తగా నేర్చుకుని ఏంటి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటేనే ఏమంటే నేను పద్యం పాడతాను, ఏ బాబు ఓయ్ నేను పద్యం పాడతాను చెప్పండి ఎవరన్నా. ఇప్పుడు మీరు అచలుడు అంటే అన్నీ తెలిసినటువంటి వాడని కాదు అర్థం, సాంప్రదాయం గురించి తెలిసినటువంటి వాడు. అన్నీ తెలిసినటువంటి వాడు ఎలా అవుతాడు? ఏడి అటజని కాంచె భూమి సురి లంబర చుంబి సరస్సర ధరీ పటల ముహుర్ ముహుర్ లటద్భంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుటనానుకూల PARIPURNA కలాప కలాపి జాలమున్ కటక చరక్కరేను కలకంపిత సాలము సీతశైలము. ఎవరని చెప్పండి పద్యాన్ని ఒక మొక్క ఏంటండి? అంచేత ప్రతిదీ కూడా అందుకే ఆయన సులభమైనటువంటి తెలుగులో రాసి పెట్టాడు మనకి. ఏడి ఇది ఆంధ్ర కవిత్వం బలి మదిరోయం దగదు దీని మర్మమరయుడి 16 వన్నె పసిడిని ముదమున తోడ్పెట్టనుంచ ముట్టకుండుదుర లోకులు చేత పట్టకుండుదురు. ఇదిగాన కులహీనుడిచ్చిన ద్రవ్యము విదితముగా ఎంత వ్యాప్తలైనను గాని ముట్టకుండుదురా అంటాడు. తెలుగులో వ్రాసానని చెప్పి తేలిగ్గా చూడకండి దీన్ని. ఇందులో పరమ రహస్యాన్ని, ఒక నిగూఢమైనటువంటి రహస్యాన్ని ఇందులో చొప్పించుంచాను. ప్రతి పదం కూడా మీకు అర్థం అవ్వాలని, అర్థమైన దాన్ని గురువు ద్వారా మామూలుగా వింటే అది మీకు అనుభవానికి రావాలని చెప్పేసి సదుద్దేశంతో ఈ కందార్థ పుస్తకాన్ని రచింతే అది అవసరం లేదని కొంతమంది అంటున్నారు.
ఏంటి అన్నీ వచ్చేసినట్లే.
పుస్తకం కూడా వచ్చేస్తుందా? పుస్తకాలు చదివితే వచ్చేస్తాయి. ఇయ్యే మాటలు పుస్తకాలు చదివి పుస్తకాలు చదవద్దా అంటే నీకు చదువు, నీకు ఎలా చదువు లేదు, చదువుకుంటూ ఉండాలి, చదువుకునేవాళ్ళు కదా.
ఏంటండి గ్రంథాలన్నీ ఏమైపోయినాయండి? అంచేత నేను ఏమని చెప్తానంటే వడ్డించిన విస్తరణలాంటిది మన ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రబోధ. వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఒక్కొక్క పదార్థాన్ని అందులో పెట్టడానికి, పప్పు పెట్టడానికో, కూర పెట్టడానికో, ఇంకో పచ్చడి పెట్టడానికో, ఆ పూర్వీకులు పడినటువంటి ఎన్ని కష్టాలో పడి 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 ఏడి అరటిపండు వచ్చి నోట్లో పెట్టినట్టుగా మనకు మామూలు చేతిలో పెట్టారు, అమర్చి పెట్టారు. మనం పాటేసుకుంటున్నాం ఇక్కడ కూర్చొని. ఏంటండి రంగారావు గారు అంతే కదండి. ఏంటండి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారండి. దేశాటనము చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసేటి సత్యాలను వింటి. ఎన్ని పాటలు పడ్డాను, అన్ని పాటలు పడి చివరికి వచ్చేటప్పటికి గురువు ద్వారా కానీ ఈ విషయం తెలియబడదని చెప్పి నిర్ణయం చేసుకుని ఆయనకి సేవ చేసి ఆయన ద్వారా మామూలుగా బోధ విని ఏంటి ఉపదేశాన్ని పొంది నీకు ఉపదేశం చేశానురా నాయన, నాకేం ఊరికే రాలేదు ఇది అని చెప్పి గురువు చెప్తున్నాడు శిష్యుడికి. ఎంత కష్టపడితేనే కానీ రాలేదు. ఏంటండి అంచేత గురు పరంపర అని ఎందుకు అన్నారంటే ఒకరి తర్వాత ఒకరు ఆ రహస్యాన్ని మామూలుగా ఆ ఉపదేశాన్ని పొందడం వల్ల ఎప్పటికీ ఈ యొక్క ఎవరింటిది
చేసిందిరే.
కేసునికురు అనే గ్రామంలో ఇక్కడ మామూలుగా ఆశ్రమంలో ఇక్కడ గురువులను ఇక్కడ కూర్చుని సభలో సమావేశాలు జరుగుతున్నాయి. ఇంత జరగడానికి మూల కారణం ఏంటో ఆలోచించద్దు మనం. ఊరికనే ఏదో మనగానే ఇక్కడ ఇప్పుడు మన ద్వారానే వచ్చిందే బోధ అది. ఏంటండి అంత కష్టపడ్డారు. ఏంటండి ఎన్ని వాదోపవాదాలు జరిగాయి. ఈ ప్రపంచాన్ని అంతటి కూడా గడ్డి వరకు తీసి పారేస్తారు. ఏంటండి సాధ్యమా? ఎంతమందితో వాదించారు, ఎంతమంది మామూలుగా కుసంస్కారులు.
పర్లేదు నాయన, కాదు నాయన గారు, ఆయన మీరు చెప్పండి.
ఏంటి? అలాగే అలాగే.
పర్వాలేదు బాబు
అలాగే.
సరే, ఇంకా నేను మామూలుగా మళ్ళా ఎక్కువగా ఇంకా వెళ్ళను దీని గురించి. ఎందుకనంటే ప్రస్తుతానికి మాత్రం మనకి అందించినటువంటి మహానుభావుడు ఎవరైతే ఉన్నారో ఏడి ఆయనే మనకి తల్లి తండ్రి గురువు దైవం అంతే. అర్థమైందండి? ఈ రకంగా మనం వెళ్ళాలి తప్ప వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు, వీళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు, వీళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు, ఈ వాదోపవాదాలు మనకెందుకన్నా. వాద భేదము లేని వారిచ్చే ఈ బోధ ఏడి తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇదంతా కూడా తెలియబడతారని చెప్పి ఆయన నిష్కర్షగా 290 కందార్థాల్లో మనకు అందిస్తే అవి మనం అందుకోలేక, ఆ విషయాన్ని మనం సరైనటువంటి అవగాహన చేసుకోలేక, ఏంటండి అది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాదోపవాదాలు వాడడం అనేటువంటిది కరెక్ట్ కాదని చెప్పేసి సభాముఖంగా అందరికీ కూడా నాతో సహా మనవి చేసుకుంటూ, మరి ఇప్పుడు టేకు వీర్రాజు గారు, ఇప్పుడు ఇందులో మీకు విషయం చెప్తాను. ఈ పేపర్ ప్రకారంగా పిలుస్తున్నాను నేను. నాకేమో బంధుపక్షపాతం కానీ, బంధుప్రీతి కానీ, స్నేహితుడు కానీ ఎవరు లేరు నాకు ఇక్కడ. అందరూ ఒకటి సమానమే, అందరూ కూడా మమాత్మ సర్వభూతాత్మ అంటాడు. ఆయన ఎవరో పాప ఎవరో మన అన్నవరం గారు వెళ్ళిపోతున్నా అని చెప్పి మొట్టమొదటి చెప్పాడు ఆయన. నాకేదో చిన్న పని ఉందండి, ఆ పని మీద మీరు ఏమైనా మాట్లాడేటువంటి అవకాశం ఉంటే మాట్లాడతాను, లేకపోతే వెళ్ళిపోతానండి అని అంటే అవకాశం ఇచ్చింది. తక్కిందంతా కూడా పేపర్ ప్రకారంగానే నడుస్తుంది. ఏంటి ఇప్పుడు సత్యవతి గారు అమ్మగారు ఏమనుకుంటారంటే, నా పక్కనే ఉన్నాను నేను, వీర్రాజు గారు ముందు నుంచి కూర్చున్నాం కదా, వచ్చినటువంటి సాగి రామచంద్రరావు గారి చేత మాట్లాడించారు ఈయన, ఇది కరెక్ట్ అయినా అని చెప్పారంటే పేపర్లో ఉన్న ప్రకారంగానే చేస్తున్నాను. ఎవరో పెద్ద మనిషి అన్నాడు ఇక్కడ కూర్చున్నట్టు,
ఏం అడగలేదండి బాబు మిమ్మల్ని.
ఏంటి ఎవరో పెద్ద మనిషి అన్నారు, ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి ఎవరు ఎంతసేపు మాట్లాడాలో ఖచ్చితంగా చెప్పి చేస్తే అందరూ మాట్లాడతారు. ఏంటండి ఆయన ఆ కూర్చున్నటువంటి వ్యక్తికి మామూలుగా ఆయన కరెక్ట్ అయినటువంటి పద్ధతిలో వెళ్తా లేదు అని చెప్పేసి నన్ను అడిగారు. నన్ను ఏమంటే ఆయన మాట్లాడుతున్నారు. నేను ఏమని చెప్పాను, మీరందరూ విజ్ఞులు, తెలివైనటువంటి వారు, ఏంటి జన్మరహిత సిద్ధాంతాన్ని గురు సాంప్రదాయాన్ని ఆకలింపు చేసుకున్నటువంటి వారు. మీకు ఇచ్చిన సమయం 10 నిమిషాలు అన్నప్పుడు ఆ 10 నిమిషాలు మీరు ముగించలేదా? అది మనం నేను చెప్పాలా? గంట వాయించాలి ఇక్కడ కూర్చొని. ఎందుకు వాయించారు? తెలివి తక్కువ వాడికైతే వాయించారు. ఏంటండి అందరూ తెలివైనటువంటి వాళ్ళు కదా. ఒక్కొక్కరికి 10 నిమిషాలు అన్నప్పుడు ఆ 10 నిమిషాల్లో మీరు ఎందుకు ముగించలేరు? మీరు ముగించరు. పైగా ఏమో ఇక్కడ కూర్చున్న వాళ్ళ మీద నెపాలు వేయడం, నిందలు వేయడం, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను చెప్తూ ఇప్పుడు మరి వీర్రాజు గారు మీరు ఏదో మామూలు నిమిషాలు మాట్లాడండి.
కుర్చీలో కూకొని.